Sukanya Samriddhi Yojana ఇది ప్రవేశపెట్టిన అనతి కాలంలోనే మంచి ఆదరణ పొందింది. ఆడపిల్లల భవిష్యత్తుకు ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే సుకన్య సమృద్ధి యోజన. అయితే తాజాగా ఈ పథకంలో అవకతవకలు జరుగుతున్నట్లు తేలడంతో ప్రభుత్వం కొత్త నియమాలను ప్రకటించింది. సుకన్య సమృద్ధి యోజన ప్రకారం ఆడపిల్లలున్న తల్లిదండ్రులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పాపకు తాత, అమ్మమ్మ, నాన్నమ్మలుగా బంధుత్వం కలవారు కూడా ఈ సుకన్య సమృద్ధి యోజన ప్రకారం అకౌంట్లు ఓపెన్ చేసి డిపాజిట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పైగా ఒకటి కంటే ఎక్కువ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు కొందరు కలిగి ఉన్నట్లు ప్రభుత్వం దృష్టికొచ్చింది. దీంతో ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి నియమాల్లో మార్పులు చేసింది. ఈ మారిన నియమాల ప్రకారం ఏంటంటే పాప గ్రాండ్ పేరెంట్స్ చట్టపరంగా గార్డియన్షిప్ తీసుకోవాలి, లేదా అకౌంట్ మరో లీగల్ గార్డియన్ లేదా తల్లిదండ్రులకు ట్రాన్స్ఫర్ చెయ్యాలి. రెండు వేల పంతొమ్మిది సుకన్య సమృద్ధి యోజన చట్టం ప్రకారం రెండు లేదా అంతకంటే ఎక్కువ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు కలిగి ఉంటే నియమాలను ఉల్లంఘించినట్లే. అటువంటి సందర్భంలో ఒక అకౌంట్ తప్ప మిగతా అన్ని అకౌంట్స్ నిలిపివేయబడతాయి. పాప పాన్, ఆధార్ కార్డ్ అలాగే guardian PAN card, Aadhaar card account కలిగిన బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీసులో అప్డేట్ చేయడం అనేది తప్పనిసరి. ఆధార్, పాన్ కార్డ్ అప్డేట్ చేయని స్మాల్ సేవింగ్స్ అకౌంట్లపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటున్న విషయం మనకు తెలిసిందే కదా. ఒకవేళ ఈ నియమాలను ఖాతాదారులందరూ పాటించకుంటే ఆ అకౌంట్స్ను ప్రభుత్వం సెటిల్మెంట్ చేయడం పక్కా. సుకన్య సమృద్ధి యోజన పథకం ఆడపిల్ల చదువు, వివాహం, ఇతర భవిష్యత్తు అవసరాల కోసం ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకంలో ప్రతి నెల కనిష్ట డిపాజిట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, మాక్సిమం వచ్చేసి లక్ష యాభై వేల వరకు కూడా కట్టుకోవచ్చు. డిపాజిట్పై తాజా త్రైమాసిక వడ్డీ రేటు ప్రకారం కనుక మనం చూస్తే ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. ఈ అకౌంట్లో పెట్టుబడిపై డిపాజిట్ ప్రారంభించిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ లభిస్తుంది. తల్లిదండ్రులు లేదా గార్డియన్స్ అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ అకౌంట్ను పర్యవేక్షిస్తారు.